మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు మనకి ఏంటంటే ఈ క్యాన్సర్ గురించి, ఈ ఎప్పుడైనా మనం ఈ హోటల్స్లో కర్రీ పాయింట్స్ వాటిల్లో వేడివేడి కూరలు ప్లాస్టిక్ సంచుల్లో వేసి, తర్వాత టీ టీ షాపుల్లో టీ ప్లాస్టిక్ గ్లాసుల్లో వేసి మనం చాలా మట్టుకు తాగేస్తున్నాం. ఒక డాక్టర్ గారు, క్యాన్సర్ స్పెషలిస్ట్ అయిన డాక్టర్ గారు ఏం చెప్పారు, వీటి వల్లే చాలా మట్టుకు డెవలప్ క్యాన్సర్ డెవలప్ అవుతున్నాయి. ఒకసారి ఉపయోగిస్తే పర్వాలేదు, కానీ అదే పనిగా ప్లాస్టిక్ని ఉపయోగించేయటం, ప్లాస్టిక్కే మనకు పని భూతం అయిపోయింది. అంచేత అందరూ అవాయిడ్ చేయాలి. మనం కర్రీ పాయింట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక క్యారేజీ, స్టీల్ క్యారేజీ పట్టుకెళ్ళి అందులో వేయమని చెప్పాలి. నెక్స్ట్ ఏమో టీ షాప్కి వెళ్ళినప్పుడు మనం ఒక బండిలో కానీ ఏదైనా చిన్న గ్లాసు చిన్న గ్లాసులు పట్టుకెళ్ళినట్టయితే ఇందులో పోసేవరా బాబు టీ అని చెప్పేసి అంటే వాడు పోసిస్తాడు. అందులో తాగితే చాలా సేఫ్గా ఉంటాం. ఇది మనకి తప్పకుండా చెయ్యాలి అందరూ కూడా. ఇది మన చాలా ప్రమాదం పొంచి ఉన్నది. మీరు మిత్రులందరూ ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you, thank you.